సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పుడు 3000 చేస్తానన్నాడు.
అవును.
ఎన్ని సంవత్సరాలు అయింది చేసేదానికి ఆయన?
5 ఏళ్ళకైనా ఒక్కొక్కసారి 250, 250 పెంచినాడు జగన్. ఈయన ఒకేసారి 1000 రూపాయలు పెంచినాడు.
1000 రూపాయలు పెంచినాడు. ఫస్ట్ లో కూడా మీకు 200 ఉండింది.
అవును.
200 ఉంటే ఒకేసారి 1000 చేసినాడు.
అవును.
దాని తర్వాత ఒకేసారి 2000 చేసినాడు. మళ్ళా నేను గెలిస్తే 3000 ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు.
అవును.
చంద్రబాబు నాయుడు 3000 ఇస్తానన్నాడు కాబట్టి ఆయన కూడా నేను 3000 అయిపోయి చేసిన వెంటనే 3000 అన్నాడు. గెలిచినాడు. సంవత్సరం పట్టింది 3000 చేసేదానికి.
అవును.
చంద్రబాబు నాయుడు గెలిచి ఇప్పుడు 2024లో గెలిచిన వెంటనే 4000 ఇస్తానన్నాడు.
అవును సార్. అవును.
గెలిచిన వెంటనే 4000 ముందు నెల ఎప్పుడైతే చెప్పినాడో 4 నెలలు ముందు నుండి దాన్ని పెంచి ఒక్కసారిగా 7000 రూపాయలు చేశాడు.
పెంచినాడు. ఇచ్చినాడు. ఇచ్చినాడు.
స్టార్టింగ్ లో.
అప్పుడు.
ఇప్పుడు తెల్లవారే కొన్ని 6 గంటలకంతా తలుపు తట్టి ఇంటికి కట్టేసిస్తున్నారు.
అప్పుడు ఏడ ఇస్తా ఉండారా? 7, 8.
ముందుది.
వైసీపీ హయాంలో మాకు పెన్షను అడిగితే 24, 25 వయసు చెప్పి మమ్మల్ని బయట మేడ పెట్టి తోసేసినారు. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 నుంచి 4000 రూపాయలు ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్తో మేము బతుకుతా ఉన్నాం సార్. మాకు ఈ తోపుడు బండి తోసుకొని కాలం గడుస్తా ఉన్నాను సార్. ఈ తప్ప మాకు వేరే దారి ఏం లేదు సార్.